హాయ్ అండి, welcome to my channel Elsa and Jacinth. ఈరోజు మీరు మన ఛానల్లో చూడబోతున్నారు ఎంతో హెల్దీ అయిన no maida no sugar cake. దీన్ని మనం చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు గోధుమ పిండి, ఆర్గానిక్ బెల్లం, నెయ్యి, eggs, baking powder, vanilla essence. ముందుగా మనం ఇక్కడ మేము తీసుకున్న క్వాంటిటీ వచ్చి పావు కేజీ తీసుకున్నామండి. ఈ పావు కేజీ బెల్లాన్ని మనం తురుముకోవాలి ఫస్ట్. తర్వాత దాన్ని మెత్తగా మనం గ్రైండ్ చేసుకుందాము. ఎందుకంటే అది పలుకులు పలుకులుగా ఉంటే కేక్లో బాగోదు కాబట్టి మనం దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పావు కేజీ బెల్లానికి మనం 6 కోడిగుడ్లు వరకు పడతాయి. ఇక్కడ మేము 6 కోడిగుడ్లు వేస్తున్నాము. ఈ 6 కోడిగుడ్లని ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా బెల్లం తురుము, రెండింటిని కలిపి ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత జాగ్రత్తగా బ్రేక్ చేసేసుకోండి, పెంకులు అవన్నీ పడకుండా. ఇక్కడ మనకి కేక్ బ్యాటర్ రెడీ చేస్తున్నవారు మా చిన్నత్తమ్మ. ఇదంతా అత్తమ్మ బర్త్డే సెలబ్రేషన్స్లో పార్ట్ 4 అండి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ కూడా చూశారు కదా. సో ఇక్కడ ఈ బ్యాటర్ని మంచిగా మిక్సీ వేసేసారు. ఇప్పుడు మనం ఇందులో నెయ్యి కూడా పావు కేజీ తీసుకున్నాము. సో మనం నెయ్యి కూడా కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసేసుకుందాం. మేము ఇక్కడ మీరు చూసినట్టయితే ఇందులో డాల్డా కానీ మైదా కానీ ఏది వాడట్లేదు, ఓన్లీ గోధుమ పిండినే యూజ్ చేస్తున్నాము. ఇక్కడ బేకింగ్ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేస్తున్నాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ బేకింగ్ పౌడర్ దాన్ని కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసేసుకుందాం. అలాగే వెనీలా ఎసెన్స్, ఇక్కడైతే మేము వెనీలా ఎసెన్స్ యూస్ చేస్తున్నాము. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఏదైనా యూస్ చేయవచ్చు, బటర్ స్కాచ్, స్ట్రాబెర్రీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఒక 2 స్పూన్స్ వరకు పడతాయి. మంచిగా ఈ వెనీలా ఎసెన్స్ ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే ఆ ఎగ్లో వచ్చే వాసన ఏదైతే ఉందో అది రాకుండా మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి వెనీలా ఎసెన్స్ వేసుకోవచ్చు. మాకు అలా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇలాచీ కూడా వేసుకోవచ్చు, అది కంప్లీట్గా మీ చాయిసే.
ఇప్పుడు మనం గోధుమ పిండిని ఆల్రెడీ ఒకసారి జల్లించి పెట్టుకున్నాం కదా. సో ఈ గోధుమ పిండి కూడా ఇంట్లో గ్రైండ్ చేయించిందేనండి. గోధుమలు తీసుకొని వచ్చి ఈ గోధుమ పిండిని ఇంతకుముందు మనం బెల్లం, ఎగ్స్, నెయ్యితో కలుపుకున్నాం కదా, ఒకసారి మంచిగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా మనకి థిక్ పేస్ట్ అనేది ఫామ్ అవుతుంది. మనం ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న దాన్ని 2 పార్ట్స్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు హాఫ్ వేసుకున్నాము. ఇంకా మిగతా హాఫ్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండ్ చేసేసుకొని దీంట్లో కలిపేసుకుందాం. ఇది మిగతా గోధుమ పిండి అండి. ఆ గోధుమ పిండి కూడా మనం ఇందులోనే యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మనం చేత్తో తిప్పుకోవచ్చు, కాకపోతే ఏమవుతుందంటే అది లమ్స్ ఉంటే లోపల మన కేక్ అనేది అంత మంచిగా రాదు కాబట్టి సో మనం ఒకసారి మిక్సీలో అలా ఒకసారి బ్లెండ్ చేసేస్తే లోపల లమ్స్ అనేవి ఉండలు అనేది ఏది ఉండదు. సో దానికోసమే ఇలా తిప్పుతున్నారు. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీలో మనకి బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కేక్ చేసేటప్పుడు మనం ఒక డైరెక్షన్లోనే తిప్పాలి. మీరు చూస్తున్నారు కదా, అత్తమ్మ ఒక డైరెక్షన్లోనే తిప్పుతున్నారు. సారీ, ఇగ్నోర్ చేయండి. ఒక డైరెక్షన్లోనే తిప్పడం వల్ల ఏమవుతుందంటే మంచిగా ఎయిర్ అనేది కేక్లో బ్యాటర్ లోపలికి వెళ్తుంది. సో that అది మంచిగా ఫ్లఫీగా రావడానికి కూడా బాగుంటుంది. చక్కగా మనం ఎంత తిప్పితే మన కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. సో కొంచెం ఓపిక చేసుకొని మనం ఒకే డైరెక్షన్లో తీసుకోవాలి. బ్యాటర్ మాత్రం ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది కరెక్ట్ మెజర్స్తోనే చేశారు. మనం ఈ కేక్ బ్యాటర్ని లోపల దీంట్లో వేసే ముందు ఒకసారి మనం గీ అప్లై చేసేసి ఈ కేక్ మౌల్డ్ ఏదైతే ఉందో ఆ కేక్ మౌల్డ్కి మనం గీ అనేది అప్లై చేయాలి. ఈ కేక్ చేయడానికి మనం ఓవెన్ లేకపోయినా ఎలా అయినా కూడా చేసేయచ్చండి. ఈ మౌల్డ్స్ ఉంటే చాలు మనకి. సింపుల్ అండ్ బేసిక్ మెథడ్స్తోనే మనం ఈ కేక్ని రెడీ చేస్తున్నాం ఇంట్లో. ఇది మనకి ఎంతో హెల్దీ అండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బ్యాటరు, ఆ బ్యాటర్ని మనం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఇది మనకి కొంచెం పొంగుతుంది కాబట్టి. సో ఇంతవరకు సరిపోతుంది.
అట్లా ఒకసారి ట్యాప్ చేసుకోండి, ఎందుకంటే బబుల్స్ ఏమన్నా ఉన్నా కూడా అవి ఏం లేకుండా మంచిగా ట్యాప్ చేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి ఎక్స్ట్రా డిష్ అనేది ఒకటి ఇస్తాడు కదా, దాంట్లో మనం ఇసుక కానీ ఉప్పు కానీ ఏదైనా వాడొచ్చండి. మేము ఇక్కడైతే ఇసుక పెట్టాము. సో దాన్ని ముందుగా కొంచెం ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు దాన్ని ప్రీ హీట్ చేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ మీరు క్యూట్ క్యూట్గా ఈ టిన్స్ చూస్తున్నారు కదండి. ఈ టిన్స్ వచ్చేసి మనకి కప్ కేక్స్ కోసం, కప్ కేక్స్ కూడా చేద్దాం అనుకున్నాం కదా. సో ఈ కప్ కేక్స్ కోసం ఈ టిన్లో బ్యాటర్ వేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫుల్గా వేయొద్దు, హాఫ్ వరకే వేయండి. ఎందుకంటే అది ఫుల్గా వేస్తే మనకి కప్స్ బయటకు వచ్చేస్తుంది. మనకు అంతవరకు వేసినా చక్కగా మంచిగా పొంగుతుంది అది. సో కాబట్టి మీరు బ్యాటర్ ఎప్పుడైనా హాఫ్ వరకు వేయండి. ఇక్కడ బ్యాటర్ వేస్తుంది ఎవరో తెలుసా? మా ప్రిన్సీ అండి, హెల్ప్ చేస్తుంది. సో ఇక్కడున్న వాటన్నిటికీ బద్రాయాలి. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలండి, ఈ మౌల్డ్స్ ఇప్పటికి కాదండి. ఈ మౌల్డ్స్ వచ్చేసి మా అత్తమ్మ ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ కొన్న మౌల్డ్స్ ఇవి. అప్పటికి ఎంతో జాగ్రత్తగా దాచుకున్నారు. చూడాలి ఇంకా ఎన్ని రోజులు వీటిని జాగ్రత్తగా దాస్తామో. సో మనం ఇలా ఏం చేయాలంటే ఈ మౌల్డ్స్ని మొత్తాన్ని ఫిల్ చేసేసుకుందాం. ఈ కప్ కేక్స్ చాలా బాగుంటాయి, పిల్లలు ఎంతో ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ ఈ కప్ కేక్స్ని తింటారు. ప్లస్ హెల్దీ కూడా. మనం మైదా లేకుండా హోమ్ మేడ్గా చేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ, పిల్లలకి రోజు ఇవ్వచ్చు. కాబట్టి తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మనం ఇసుక అనేది మనం ప్రీ హీట్ చేసుకోవడానికి పెట్టుకున్నాం కదా, సో that అది హీట్ అయ్యే వరకు మనం వీటన్నిటిలో ఏం చేస్తామంటే ఇదంతా ఫిల్ చేసి పెట్టేసుకుందాం. సో మనం అలా అంతవరకు మనం కేక్ని పెట్టేసుకున్నాం కదా. సో ఇప్పుడు వీటిని మనం ఏం చేద్దామంటే ప్రీ హీట్ చేసుకున్నాం కదా, ఆ మౌల్డ్ ఏదైతే ఉందో దాంట్లో ఇవి పెట్టేసేద్దాం. ఇది కూడా మా దగ్గర కేక్ డిష్ లేదు అనుకున్న వాళ్ళు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి.
సో ఈ రెండు కుక్ అవ్వడానికి ఎంత?
ఈసారి కుక్కర్లో చేసి చూపిస్తాను. ఇక్కడ రెండు ఉన్నాయి మా దగ్గర.
అరగంట.
సో ఆ రెండిట్లో ఒక దాంట్లోనేమో కేక్ రెడీ చేసాము. చూసారా ఎంత యమ్మీగా కేక్ అనేది రెడీ అయిపోయిందో. ఇది చాలా డెలిషియస్ అండ్ హెల్దీ కూడా అండి. అలాగే కప్ కేక్స్ మనం ఒక్కొక్క స్పూనే కదండి వేసింది, బట్ చూసారా ఎంత ప్లఫీగా వచ్చాయో కేక్స్.
వావ్, షేప్ అనేది ఇగ్నోర్ చేసేయండి, మనకి షేప్ కాదు కదా ముఖ్యం, కావాల్సింది మనకి హెల్త్. సో ఇక్కడ మనకి డెలీషియస్ కేక్ అనేది రెడీ అయింది. ఈ కేక్ ఎందుకు రెడీ చేసామో తెలుసు కదా, నానమ్మ బర్త్డే కోసం. సో మా నానమ్మ కూడా ఎంతో హ్యాపీగా కేక్ అనేది కట్ చేస్తున్నారు. సో వీటికి క్రీమ్ కూడా మా అత్త, మా ప్రిన్సీ వాళ్ళు కూడా యాడ్ చేశారు. ఇక్కడ చూసారా హ్యాపీ బాబు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా నేను, జోయి, తమ్ముడు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంట్లో ఉండి మన చేతులతోనే మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని, కేక్ చేసుకొని, అన్నీ మనతో చేసుకొని మన ఫ్యామిలీతోనే ఉంటే ఎంతో ఎంజాయ్ కదండి. సో మీరు కూడా మీ ఫ్యామిలీస్ తోటి ఎంజాయ్ చేయండి. హోమ్లో బెస్ట్ ఫుడ్ని, హెల్దీ ఫుడ్ని మీరు ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని enjoyment and healthy more interesting recipes కోసం మా ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం ఎన్నో funny funny and interesting content తోటి మరి వీడియోస్ అనేది ముందు ముందు మేము రెడీ చేయబోతున్నాము. సో ఇక్కడ తమ్ముడు చూసారా, తమ్ముడు మరి టేస్ట్ చేయాలి కదా కేక్స్ ఎలా ఉన్నాయో. సో కేక్ టేస్ట్ కూడా చేస్తున్నాడు ఇక్కడ. ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ డ్యాన్స్ జరుగుతుంది. ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసారు కదా ఈ డ్యాన్స్ వీడియోస్ అన్నీ. ఎంత క్యూట్గా తమ్ముడు అందరూ డ్యాన్స్ చేస్తున్నారో చూసారా. సో ఇప్పుడు టేస్టింగ్ టైం. మనం ఏదైతే ఈ చేసామో ఈ కప్ కేక్స్ని మనం టేస్ట్ చేద్దాం.
అయ్యే తిరగబడుతుంది.
వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎంత ఫ్లఫీగా ఉన్నాయో కేక్స్. సో ఈ కేక్స్ అనేవి ఎంత టేస్టీగా ఉంటాయి చూడండి, ఎంత స్పాంజ్లా ఉన్నాయి కేక్. సో మనం ఇందులో మైదా యూజ్ చేయలేదు, చక్కెర యూజ్ చేయలేదండి, కేవలం గోధుమ పిండితో చేసిన కేక్స్ ఇవి. మరి మా జోయి టేస్ట్ చేసి మరి మన కప్ కేక్స్ అనేది ఎలా ఉందో మనకి రివ్యూ ఇస్తుంది. జోయికి చూస్తుంటే కప్ కేక్స్ బాగా నచ్చినట్టున్నాయి. జసింత్ కేక్ ట్రై చేసినట్టున్నాడు, జసింత్కి కేక్ చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఈ కేక్స్ని ఎంతో ఎంజాయ్ చేస్తారు. సో మీ అందరూ మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీ అనేది ఫాలో అవ్వండి. మీ పిల్లలకి ఎంతో హెల్దీ ఫుడ్ని మీరే రెడీ చేసి పెట్టండి.